మనం అనేక సందర్భాల్లో చెప్పుకున్నాం, సినిమా వేదికల మీద రాజకీయాల గురించి మాట్లాడకూడదు, రాజకీయాలకు సంబంధించి ఎటువంటి డైలాగ్స్ కానీ మాటలు కానీ మాట్లాడకూడదు, మాట్లాడితే పరిణామాలు చాలా తీవ్రంగా ఉంటాయి అని చెప్పేసి మనం అనేక సందర్భాల్లో చెప్పుకున్నాం. ఎందుకంటే సినిమా వేదికల మీద ఎవరో ఒక గొట్టంగాడు వస్తాడు, ఏదో ఒకటి మాట్లాడతారు, వెళ్ళిపోతారు. తర్వాత నుంచి ఆ రాజకీయ నాయకులు ఆ సినిమాని టార్గెట్ చేస్తారు. ఆ సినిమాని టార్గెట్ చేసిన తర్వాత ఆ సినిమా పునాకపోతుంది. పోయిన తర్వాత ఇబ్బంది పడేది ఎవరు? ప్రొడ్యూసర్. హీరోకి ఏమి కాదు, దాంట్లో యాక్ట్ చేసినటువంటి యాక్టర్స్ కూడా ఏమి కాదు, వాళ్ళకి ఇవ్వాల్సిన ఉంటే వాళ్ళకి రావాల్సినటువంటి డబ్బులు వాళ్ళకి వచ్చేస్తాయి. కానీ ఫైనల్గా ఎవరు నష్టపోతారు? ప్రొడ్యూసర్. ప్రొడ్యూసర్ నష్టపోతారు. కానీ ప్రొడ్యూసర్ కూడా ఒకసారి సినిమా వేదికల మీదకి ఎవరినైనా సరే పిలిపించి మాట్లాడించేటప్పుడు ఒకటికి వంద సార్లు ఆలోచన చేసుకోవాలి. ఎవరితో మాట్లాడించాలి, ఎవరైతే కరెక్ట్గా మాట్లాడతారు, సినిమాల గురించి ఎవరైతే మాట్లాడతారో వాళ్ళనే ఎక్కువగా మాట్లాడించాలి, వాళ్ళకి ఎక్కువ ప్రిఫరెన్స్ ఇచ్చి మాట్లాడించాలి. అంతేగాని వీళ్ళు సినిమా వేదికల మీద ఎవరో ఒక గొట్టంగా తీసుకొచ్చి రాజకీయాల గురించి మాట్లాడి సినిమాని పూనాకు పంపించేదాకా నిద్రపోరు. దాంట్లో భాగంగానే ఇప్పుడు లైలా సినిమా, అది హీరోగా విశ్వక్సేన్ గారు యాక్ట్ చేస్తున్నాడు. నిన్న ఆ సినిమా ఫంక్షన్లో మన పృథ్వీ, మన ఫార్టీ ఇయర్స్ పృథ్వీ, వెనక నుంచి వాటేసుకునే పృథ్వీ రాజకీయం అంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని టార్గెట్ చేస్తూ మాట్లాడడం జరిగింది. గతంలో కూడా గేమ్ చేంజర్, అక్కడ కూడా అంతే, గేమ్ చేంజర్కి సంబంధించినటువంటి ఫంక్షన్లో కూడా నూట యాభై ఒక సీట్లు పదకొండు సీట్ల గురించి మాట్లాడాడు. ఆ సినిమా ఎట్టు పూనాకపోయిందో మనం చూసాం. ఇప్పుడు అదేవిధంగా ఈ లైలా సినిమాకి సంబంధించిన ఫంక్షన్లో కూడా ఈ ఫార్టీ ఇయర్స్ ఇండస్ట్రీ అని చెప్పుకునే వెనక నుంచి వాటేసుకునే పృథ్వీరాజ్ ఏం మాట్లాడాడు? నూట యాభై మేకలు ఉంటాయి, గొర్రెలు ఉంటాయి, తర్వాత లాస్ట్కి చూస్తే పదకొండు మేకలు వచ్చాయి, గొర్రెలు వచ్చాయని చెప్పేసి మాట్లాడాడు. దాన్ని YS YSR Congress party target చేసింది. Y S R Congress party social media target చేస్తే ఏ విధంగా ఉంటుందో ఈ దేశంలో ఎవరిని అడిగినా చెప్తారు. గతంలో అంటే రెండు వేల పంతొమ్మిదిలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ విజయం సాధించిన తర్వాత వైసీపీ సోషల్ మీడియా కొంచెం సైలెంట్ అయిన మాట వాస్తవమే. దానికి ముందు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సోషల్ మీడియా దేశంలోనే నెంబర్ టూ స్థానంలో ఉన్నది. అది ఒకసారి మర్చిపోతే ఇంకా వాళ్ళు పోయినట్టే, అది ఎప్పుడు కానీ మర్చిపోకూడదు. బీజేపీ ఫస్ట్ స్థానంలో ఉంటే సోషల్ మీడియాలో రెండో స్థానంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఉండేది. ఇప్పుడు మళ్ళీ Y S R Congress party social media అంటే ఏమిటో గత కొద్ది రోజుల నుంచి ప్రతి ఒక్కరు కూడా అబ్జర్వ్ చేస్తూ ఉంటారు. ఎప్పుడైతే ఈ పృథ్వీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని టార్గెట్ చేసుకొని నూట యాభై సీట్లు, పదకొండు సీట్లు, పదకొండు గొర్రెలు మేకలు అని చెప్పేసి మాట్లాడాడు, అప్పటి నుంచి Y S R Congress party social media target చేసింది.
చేసింది గట్టిగానే. బ్యాన్ లైలా అని చెప్పేసి నా సామిరంగా హ్యాష్ ట్యాగ్లు పెట్టి ట్విట్టర్లో అట్లే ఇరగ ఇరగేసేస్తున్నారు, కుమ్మేస్తున్నారు అసలు. దెబ్బకి ఈరోజు విశ్వక్సేన్ అదేవిధంగా సినిమా ప్రొడ్యూసర్ ఇద్దరు వచ్చి ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడడం జరిగింది. పృథ్వీ మాట్లాడేటప్పుడు మేము ఎవరు కూడా గమనించ గమనించలేదు. ఆయన స్టేజ్ మీదకి వెళ్ళినప్పుడు మేము చిరంజీవి గారు వస్తే ఆయన ఆయన్ని ఇన్వైట్ చేయడానికి వెళ్ళాము. అప్పుడు ఆయన ఏదో మాట్లాడాడు, అంతవరకు మాకేం తెలియదు. మీరు ఇంటికి వెళ్ళిన తర్వాత తర్వాత ట్విట్టర్లో హ్యాష్ ట్యాగ్లు వస్తుంటే అప్పుడు గమనించాము, అంతవరకు మాకేం తెలియదు. అప్పుడే కానీ తెలుసుంటే ఆయన మాట్లాడించే వాళ్ళం కాదు, ఇంకేదేదో మాట్లాడాడు, అదేదో మాట్లాడాడు. కానీ ఇప్పుడు విశ్వక్సేన్ గారు ప్రెస్ మీట్ పెట్టి మమ్మల్ని సారీ అని చెప్పేసి మమ్మల్ని సినిమా మా సినిమాలను ఆదరించండి, సినిమా మీద చాలామంది డిపెండ్ అయ్యి బతుకుతున్నారు, ఇలాంటి చేస్తే మంచిది కాదు, ఎవరో ఒక వ్యక్తి వల్ల ఇలా సినిమాని బ్యాన్ అని చెప్పేసి మాట్లాడడం, ట్వీట్లు చేయడం ఎంతవరకు సమంజసం అని చెప్పేసి చెప్పేసి మాట్లాడుతున్నాడు. అవును, ఇవన్నీ కూడా మాట్లాడేటప్పుడు కూడా ఒకసారి ఒకటికి రెండు సార్లు ఆలోచన చేసుకోవాలి కదా. ఏ ఏ వ్యక్తి అయినా సరే దేని గురించి అయినా మాట్లాడేటప్పుడు, ఎందుకంటే ఆ సినిమా హీరో మీరే, అలాంటప్పుడు ఎవరిని ఏ విధంగా మాట్లాడించాలో ఆ మాత్రం తెలియదా? మీరు వచ్చి ఏదో మాట్లాడుతున్నారు, మీరు కాదు మాట్లాడేసింది. ఆ పృథ్వీ గారిని తీసుకొచ్చి ముందర కూర్చోబెట్టుకొని ఆయన ద్వారా క్షమాపణ చెప్పించి మాట్లాడిస్తే వాళ్ళు ఆ వైసీపీ వాళ్ళు కొంచెం తగ్గుతారు. లేదు మీరేదో చెప్పేసినారని చెప్పేసి వాళ్ళు సైలెంట్గా అయితే ఉండరు. ఎందుకంటే ఇప్పుడు వైసీపీ ఓడిపోయిన తర్వాత వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని సినిమా వాళ్ళు బాగానే టార్గెట్ చేసి బాగా భలే భలే వెతకారంగా కూడా మాట్లాడారు. ఇవన్నీ కూడా ఎవరు మర్చిపోరు. కాబట్టి ఇవన్నీ కూడా గుర్తుపెట్టుకొని సినిమా వేదికల మీద పార్టీలు రాజకీయాలకు సంబంధించి మాట్లాడితే పరిణామాలు ఏ విధంగా ఉంటాయో ఆల్రెడీ మీరు గేమ్ చేంజర్లో చూశారు. దానికి ముందు సాయిధరమ్ తేజ్ది కూడా ఏదో మూవీ రిపబ్లిక్ అది కూడా చూశారు. తర్వాత రీసెంట్గా గేమ్ చేంజర్, ఇప్పుడు ఈ లైలా మూవీ చూస్తారు. దీని దీని ఎఫెక్ట్ ఎలా ఉంటుంది అనేసి ఫిబ్రవరి ఫోర్టీన్త్ రిలీజ్ అవుతుంది కదా, ఆ రోజు తెలుస్తుంది. అదేవిధంగా అదే సినిమా వేదిక మీద అదే సినిమా వేదిక మీద మెగాస్టార్ చిరంజీవి గారు పీఆర్పీ నుంచి జనసేనగా పరివర్తనం చెందిందని చెప్పేసి మాట్లాడాడు. అదేవిధంగా లాస్ట్ జై జనసేన అని చెప్పేసి కూడా మాట్లాడాడు. మీరందరూ కూడా విని ఉంటారు. మనకెందుకో వీటినన్నింటిని కూడా గమనిస్తుంటే ఈ విశ్వక్సేన్ని తొక్కేయడానికి మెగా ఫ్యామిలీ టార్గెట్ చేసిందనేసి కూడా అనుకోవచ్చు. బాగా గట్టిగానే ప్లాన్ చేసినట్టుగా కూడా కనిపిస్తుంది. అది కూడా బాస్ నుంచే మొదలైనట్టుగా కూడా కనిపిస్తుంది. ఎందుకంటే స్టేజ్ మీద అవసరం లేకపోయినా జై జనసేన అనడం, పృథ్వీ గారితో అలా మాట్లాడించడం వెనుక ఏంటి మ్యాటర్? ఎందుకంటే ఈ విశ్వక్సేన్ బాలయ్య గారి అభిమాని, మీరందరికీ మీకు అందరికీ కూడా తెలిసిందే. ఆయన అభిమాని కాబట్టే తట్టుకునే బుద్ధి కాదు కాబట్టి బాస్ది బాస్ది తట్టుకునే కాదు కాబట్టి ఎలాగైనా సరే పైకి కనిపించేంత మంచోడు కాదు మన బాసు. అవన్నీ కూడా ఒకసారి ఈ విశ్వక్సేన్ తర్వాత ఫిలిం ఇండస్ట్రీలో కూడా కొంతమంది తెలుసుకోవాలా. మన బాసు మనం మనం అనుకున్నంత మంచోడైతే కాదు. ఎందుకంటే ఆ సినిమా వేదిక మీద పిఆర్పి నుంచి జనసేనగా పరివర్తన చెందింది, లాస్ట్ జన జై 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 జనసేన అనడం వెనుక మతలబ్ ఏంటి, అదేవిధంగా పృథ్వీ గారితో అలా మాట్లాడించడం ఏంటి, ఇవన్నీ ఒకసారి గమనిస్తే ఇది ఏదో ఎక్కడో ఏదో తేడా కొడుతుంది. కాబట్టి విశ్వ విశ్వక్సేన్ కూడా ఒకసారి ఇవన్నీ కూడా ఒకసారి మైండ్లో పెట్టుకొని ఎవరిని స్టేజ్ మీదకి పిలిపించుకోవాలా, ఎవరిని గెస్ట్గా పిలిచి పిలిపించుకోవాలో ఒకసారి ఆలోచన చేసుకొని ముందుకు వెళ్తే బాగుంటుంది. మేబీ వాళ్ళ ఆ పార్టీ కూటమిలో అధికారంలో ఉంది కాబట్టి ఏం చేసినా నడిచిపోతుంది అని చెప్పేసి అనుకుంటారేమో. ఫ్యూచర్లో ఇది మాత్రం చాలా ఎఫెక్ట్ పడుతుంది, దాంట్లో అయితే ఎటువంటి డౌటే లేదు. ఈరోజు విశ్వక్సేన్ వచ్చేసి ఏదో మాట్లాడేసి ఏదో చెప్పేసినంత మాత్రం వైసీపీ సోషల్ మీడియా తగ్గదు. ఆ పృథ్వీగాడితో కలిసి ఏదైనా సరే ఒక ఏదో ఒక మీడియా సమావేశం పెట్టి ఏమైనా మాట్లాడిస్తే కానీ వైసీపీ సోషల్ మీడియా అయితే తగ్గదు. ఎందుకంటే వైసీపీ సోషల్ మీడియా గురించి అందరికీ తెలుసు తెలుసు ముందు ముందు ఇంకా బాగా కూడా తెలుస్తుంది.